Brainfeed Magazine invites schools for E T TechX from December fifth to seventh at HITEX, Hyderabad.
Welcome to iDream media. So జనరల్గా మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, ఫిట్గా ఉండాలన్నా జిమ్కి వెళ్ళాలనుకుంటూ ఉంటాము. అయితే జిమ్కి వెళ్ళే ముందు, జిమ్లో జాయిన్ అయ్యే ముందు మనం డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉందా? ఇప్పుడు పబ్లిక్ పార్క్స్లో కూడా జిమ్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ అనేవి ఉంటూ ఉన్నాయి. వాటిని మనము డాక్టర్ని సంప్రదించకుండానే వాడుకోవచ్చా? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఫిజియోథెరపిస్ట్ Dr Sridhar గారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సో జనరల్గానే మనం ఈ ఈ మధ్య వీడియోస్ చూస్తున్నాం, చాలా వైరల్ అవుతున్నాయి.
అవునండి.
అంటే ఫార్టీ ప్లస్ ఉమెన్ కూడా చేస్తూ ఉన్నారు ఈ పబ్లిక్ పార్క్స్లో ఉన్న ఈ జిమ్లో.
జిమ్‌లో. జిమ్ ఎక్విప్‌మెంట్‌తో.
అంటే అది డాక్టర్ని సంప్రదించకుండా చేయొచ్చు డాక్టర్ గారు అట్లా?
అంటే యూజువల్‌గా ఏమవుతుందంటే మనకి ఆహ్, ఫ్రీ అనగానే ఒక రకమైన ఆహ్, థింగ్ ఏంటంటే బాగా చేసేద్దాం. ఆహ్, ఎక్విప్‌మెంట్ ఉంది కదా! మొత్తం బాడీ అంతా కదిలిపోద్ది అని చెప్పి చేస్తారు. సో, అప్పటి వరకు ఏంటంటే మనం అసలేం ఎక్సర్సైజ్ చేయం. ఒకవేళ చేసినా కూడా ఆ ఫార్మ్ ఆఫ్ ఆ మ ఆ ఫార్మ్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేయం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెస్టో లేకపోతే లెగ్స్ ఉన్నాయనుకోండి. మనం మామూలుగా మహా చేసేది ఏమైతే ఏముంటుంది? వాకింగ్ చేయడం పార్క్‌లో లేకపోతే చిన్న చిన్న స్ట్రెచెస్ చేస్తాం గానీ, ఆ పర్టిక్యులర్ ఎక్విప్‌మెంట్‌కి సంబంధించిన ఎక్సర్సైజ్ చేయడం ఫస్ట్ టైమ్ అయ్యుండొచ్చు.
అవును.
సో, యూజువల్‌గా ఏం చేస్తారంటే మనకి దొరికింది కదా అని చెప్పి డైరెక్ట్‌గా ఒక పది, పదిహేను మినిట్స్ చేసేస్తారు. అంటే మనం చేయగలిగినంత వరకు లేదంటే మనం పుష్ చేయడం అట్లాంటివి చేస్తాం. దాని తర్వాత ఏమవుతుందంటే ఏదో మోకాలు నొప్పి రావడం, లేకపోతే తొడ నొప్పి రావడం, లేకపోతే క్రాంప్స్ రావడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో, మేము యూజువల్‌గా ఏం చెప్తామంటే ప్రికాషనరీగా మీరు ఏ ఎక్విప్‌మెంట్ అయినా చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆ ఎక్విప్‌మెంట్ చేయడానికి మీకు ఆహ్, చేయగలుగుతున్నారా లేదా మీకు మీరు జడ్జ్ చేసుకోవాలి. దాని తర్వాత చేసినప్పుడు మీరు డైరెక్ట్‌గా ఒక పది, పదిహేను మినిట్స్ కాకుండా ఒక రెండు, మూడు మినిట్స్ చేసి నెక్స్ట్ రోజు వరకు వెయిట్ చేయండి. అప్పుడు ఏమవుతుంది, ఒకవేళ రెండు, మూడు మినిట్స్ చేసి నెక్స్ట్ రోజు వరకు వెయిట్ చేస్తే ఏం సింప్టమ్స్ లేవు, పెయిన్‌ఫుల్ సింప్టమ్స్ లేవు, క్రాంప్స్ గాని లేవు, ఫెటిగ్ సింప్టమ్స్ లేవు అంటే అది పర్వాలేదు చేయొచ్చు. సో, ఆ విధంగా ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే షోల్డర్ ఫ్రోజన్ షోల్డర్ ఉంటది. చాలామంది పెద్దోళ్ళు చూస్తా ఉంటాం.
అవును.
అంటే ఈ షోల్డర్ పెయిన్ ఎక్కువ ఉంటది, మూవ్‌మెంట్స్ లిమిటేషన్ అవుతాయి. వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ ఒక చక్రం ఎక్సర్సైజ్ ఉంటది. ఎక్విప్‌మెంట్. అది చేసుకొని రప రప అని తిప్పేస్తా ఉంటారు. అది తిప్పేసినంత మాత్రాన అది సరిగ్గా చేస్తున్నారా లేదా, దాని మూలన ఎక్కువ అవుతుందనేది కూడా తెలీదండి. సో, అంటే ప్రాపర్ గైడెన్స్ ఉండదు. లేకపోతే ఏమవుతుంది సడెన్‌గా నేను చూసానండి పర్సనల్‌గా.
అవును.
ఇప్పుడు నా క్లినిక్ వస్తా ఉంటారు కొంతమంది, ఇట్లా చేసాము, చేసిన తర్వాత పెయిన్ ఎక్కువైపోయింది అంటారు. సో, రీజన్ ఏంటంటే ప్రాపర్ ఫార్మేషన్ తెలీదు.
అవును.
ఇంకోటి ఎంతవరకు చేయాలో వాళ్ళకి తెలీదండి. ఇప్పుడు మీరు ఇంత ఫుల్ సర్కిల్ చేస్తే పర్వాలేదు అనటం వేరు, కొంచెం చేయడం అనటం వేరు. వీళ్ళకి అది ఆ పెద్ద సర్కిల్ ఉంటుంది కదా! దాదాపుగా మూవ్‌మెంట్ చేసినప్పుడు బలవంతంగా చేసేస్తారు. ఆటోమేటిక్ పెయిన్ పెరిగిపోద్ది. అందుకనే ఏదైనా ఒక లిమిటేషన్ మనం ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు తక్కువతో చేయండి. దాని తర్వాత గ్రాడ్యుయల్‌గా ప్రోగ్రెషన్ వెళ్ళండి అని చెప్తాం. డైరెక్ట్‌గా చేస్తే ఇబ్బందులు వస్తాయి. సో, ఈ విధంగా మనం దాన్ని ప్రివెంట్ చేయొచ్చండి.
యా ఎస్ అయితే డాక్టర్ గారు ఇప్పుడు జిమ్కి ఖచ్చితంగా వెళ్ళాలి, ఆరోగ్యంగా ఉండాలంటే ఇలా చెప్తూ ఉంటారు.
యాహ్!
జిమ్కి వెళ్తేనే ఆరోగ్యంగా ఉంటామా? జిమ్లో జాయిన్ అవ్వాలి అనుకున్నప్పుడు డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉందా?
సో, డెఫినెట్‌గా అండి. ఈ మధ్యన ఏమవుతుందంటే పాతకాలంలో జిమ్ అంటే అంత ఎక్విప్మెంట్స్ లేవు, different different kinds of equipments లేవు పాతకాలం. ఇప్పుడు ఏంటంటే చాలా equipments, different kinds of varieties వచ్చినాయి, డిఫరెంట్ కంపెనీస్ వచ్చినాయి. సో అట్లాంటప్పుడు ఏమవుతుంది, మోర్ ఎక్స్పోజర్ వస్తుంది, ప్రతి ఒక్క మజిల్ మీద లోడ్ కూడా అదే విధంగా పడుతుంది. సో అప్పుడు ఏమవుతుందంటే సడన్గా మనం ఒక అంత అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నప్పుడు వెళ్తే కనుక మనకు తెలియకుండానే ఆ కొత్త తరహా ఎక్విప్మెంట్ చూడటం మూలాన ఒక రకమైన హైనెస్ వస్తుంది. అరే ఇదేదో బాగుంది కదా చేసేద్దామని. సో అది మనకు తెలియకుండానే ఒక మోతాదు మించి చేసేస్తామండి, దానివల్ల ఇంజురీస్ అవుతూ ఉంటాయి. రెగ్యులర్గా చూస్తూ ఉంటాం కదా. సో ఇదేదో కొత్త ఎక్విప్మెంట్ వచ్చింది ట్రై చేద్దాం అని చెప్పి రెండు నిమిషాలు చేస్తుంది ఐదు నిమిషాలు, లేకపోతే ఆ ఫామ్ కొత్తగా ఉన్నా కూడా మనకు తెలియదండి ఎట్లా పెయిన్ వస్తుందో. సో ఆ విధంగా ఇంజురీస్ జరిగే అవస అవకాశాలు ఉంటాయి. సో మేము ఫస్ట్ ఏం చెప్తామంటే ఎవరైనా జిమ్కి వెళ్ళినప్పుడు ఒక ప్రాపర్ ఫిజియో అసెస్మెంట్ తీసుకున్నా అంటే బేసికల్గా ఏంటి అంటే వాళ్ళ తలకి వెయిట్, బిఎంఐ అని చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళు దేనికి సూట్ అవుతారు అంటే మీకు వెయిట్ రిడక్షన్ కావాలా లేకపోతే మజిల్ బల్కింగ్ కావాలా అది చూసుకున్న తర్వాత అప్పుడు మీకు సరిపడా మీ బాడీకి సరిపడా విధంగా ఫస్ట్ స్టార్ట్ చేసిన తర్వాత దాని తర్వాత మీకు ఏది కావాలో మీరు రీచ్ అవ్వచ్చు. మనం ఏం చేస్తాం, ఇప్పుడు ఒబీస్గా ఉన్నా సన్నగా ఉన్నా దానికి ఆపోజిట్ చేసేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒబీస్ పర్సన్ ఉన్నారు, వాళ్ళు ఏమనుకుంటారు డెఫినెట్గా నాకు సన్నగా అయిపోవాలి, అట్ the same time కండలు రావాలనుకుంటారు. సో సన్నగా అవ్వాలంటే ఏం చేయాలి, వాకింగ్ అట్లాంటి forty five minutes of walking అంటే ఎండ్యూరెన్స్ మీద workout చేయాలి, అంటే బర్న్ క్యాలరీస్ బర్న్ ఎక్కువ చేయాలి. బట్ డైరెక్ట్గా వీళ్ళు ఏం చేస్తారు, వెయిట్స్ వేసేస్తారు. వెయిట్స్ వేసి మిక్స్ అండ్ మ్యాచ్లా చేస్తారు. ఫస్ట్ మీరు వెయిట్ రిడక్షన్ అవ్వాలి, అంటే క్యాలరీస్ బర్న్ చేసిన తర్వాత అప్పుడు ఫ్యాట్ అంతా కరిగిన తర్వాత అప్పుడు మజిల్ స్ట్రెంథనింగ్ మీద ఫోకస్ చేయాలి. అదే ఇప్పుడు సన్నగా ఉన్నారు, నాకు డైరెక్ట్గా మజిల్ కావాలని చెప్పి డైరెక్ట్గా వెయిట్స్ పట్టుకుని టకటకమని చేస్తారు, మళ్ళీ ఇంజురీస్ అవుతాయి. ఎందుకంటే ఫ్లెక్సిబిలిటీ ఇష్యూస్ ఉండొచ్చు.
ఎస్.
సో దీనికి ముందుగానే ప్రాపర్ అసెస్మెంట్, ఈ అసెస్మెంట్లో మనం మెయిన్ తీసుకునేది ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ అసెస్మెంట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు చూస్తున్నారు చాలా మందికి ఇంట్లో వెస్ట్రన్ కమోడ్ ఉంటుంది. వెస్ట్రన్ కమోడ్ ఉన్న ప్రతి హౌస్లో ప్రతి ఒక్కరికి కాఫ్ టైట్నెస్ ఉంటుంది.
ఓ
ఈ కాఫ్ టైట్నెస్ ఉంది అంటే డెఫినెట్గా నీ పెయిన్ రావచ్చు, నీ పెయిన్ తర్వాత బ్యాక్ పెయిన్ రావచ్చు. సో ఇట్లాంటి ఇష్యూస్ చాలా ఉంటాయి. కానీ మనకు రోజు ఒక కాఫ్ పెయిన్ లేకపోతే నీ పెయిన్ ఒక బ్యాక్ పెయిన్ ఉంది అంటే అది ఒక చిన్న ప్రాబ్లంలా స్టార్ట్ అవుతుంది. మనం ఏమనుకుంటే ఈ ప్రాబ్లం ఎప్పుడు ఉంది కదా పర్లేదు జిమ్ చేస్తే తగ్గిపోద్ది అనుకుంటాం. బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పెయిన్ తగ్గించుకునే మార్గం చూసుకున్న తర్వాత జిమ్కి వెళ్ళాలి. సో అందుకని మేమేం చేస్తామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి అండర్లయింగ్ పెయిన్స్ ఏమైనా ఉన్నాయా, అండర్లయింగ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా తెలుసుకొని వాటిని తగ్గించుకునే మార్గం చెప్పి రిమైనింగ్ జాయింట్స్ ఏమైనా బాగున్నాయంటే దానికి స్పెసిఫిక్ ఎక్సర్సైజ్ చెప్తాం.
ఎస్.
దాని తర్వాత ఫ్లెక్సిబిలిటీ అసెస్మెంట్ చేస్తాం, స్ట్రెంత్ అసెస్మెంట్ చేస్తాం, ఇంజూరెన్స్ అసెస్మెంట్ చేసిన తర్వాత దానికి తగ్గట్టుగా వాళ్ళకి ఏవైతే లాక్యునాస్ ఉన్నాయో వాళ్ళని ఫిల్ చేసిన తర్వాత అప్పుడు వాళ్ళకి తగ్గట్టు టైలర్ మేడ్ ఎక్సర్సైజ్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి మీకు ఏ తరహా ఎక్సర్సైజ్ కావాలి, మీకు బాడీ ట్రాన్స్ఫర్మేషన్ కావాలని చెప్తామండి. ఇంకోటి చాలా మందికి లిమిటేషన్ తెలియదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చాలామంది జిమ్ చేస్తున్నప్పుడు మనం కార్డియాక్ అరెస్టులు కానీ సడన్గా కొలాప్స్ అవ్వడం చూస్తున్నాం చాలా మందిలో.
ఎస్. అవును.
సో బేసికల్గా ఏం చేస్తారంటే చాలామంది నాకు చెప్పేది, నేను ఒక వన్ అవర్ జాగింగ్ చేస్తాను, వన్ అవర్ మన స్టేర్ క్లైంబింగ్ అనే ఎక్సర్సైజ్ ఉంటుంది.
అవును.
సో అది జిమ్లో ఉంటుంది అనమాట. స్టేర్స్ ఎక్కడం లేకపోతే ఆహ్, ట్రెడ్‌మిల్ మీద బాగా రన్ చేయడం అట్లాంటివి చేస్తారు.
అవును. హ్మ్.
సో, వాళ్ళకి లిమిటేషన్ అంటే ఇప్పుడు మనం ఫుడ్ దగ్గరే ఇంత తింటే మనకి చాలు అని అనిపిస్తది.
హ్మ్.
ఎందుకంటే బ్రెయిన్ సెటైటీ ఉంటది. బట్ ఎక్సర్సైజ్‌కి తెలీదండి.
హ్మ్.
ఎందుకంటే మనం రోజు ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు మన హార్ట్ అనేది దానికి అడాప్ట్ అయిపోద్ది.
హ్మ్.
సో, బట్ దానికంటూ ఒక లిమిటేషన్ ఉంటది కాబట్టి మా దగ్గరికి వస్తే మేము క్యారోనెన్స్ ఫార్ములా అని ఉంటుంది.
హ్మ్.
సో, అది మన ఏజ్‌కి తగ్గట్టుగా మనకి ఎంత హార్ట్ బీట్ మాక్సిమం లిమిట్ ఉంటదో అది మేము చెప్తాం. చెప్పిన తర్వాత ఇది క్రాస్ చేయకుండా ఉంటే బెటర్ అని చెప్తాం. సో that అప్పుడు ఏమవుతుందంటే కార్డియాక్‌కి అన్నెసెసరీ సిగ్నల్స్ వెళ్ళకుండా, కార్డియాక్ అరెస్ట్‌లు అవ్వకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
At the same time flexibility కూడా. ఫ్లెక్సిబిలిటీ అసెస్మెంట్ చేసిన తర్వాత ఈ ఫ్లెక్సిబిలిటీ ఈ ప్రాబ్లమ్ ఉంది మీకు ఈ మజిల్‌లో.
హ్మ్.
దీన్ని మీరు మంచిగా చేసుకుంటే మీకు ప్రాబ్లమ్ ఉండదు.
హ్మ్.
లేకపోతే ఏమవుతుందంటే కొన్నిసార్లు సడెన్ క్రాంప్స్ రావడం గానీ, ఎక్కువ స్ట్రెచ్ చేస్తే మజిల్ ఇంజరీస్ అవ్వడం గానీ జరుగుతూ ఉంటది.
హ్మ్.
At the same time strength కూడా.
హ్మ్.
మనకి స్ట్రెంగ్త్ మనకి ఎంతో తెలీదు. దానికి కూడా కొన్ని ఎక్విప్‌మెంట్స్ ఉంటాయి.
హ్మ్.
అవి ఎక్విప్‌మెంట్స్ చూసుకొని మీకు ఇంత స్ట్రెంగ్త్ ఉంది, మీ టార్గెట్ ఎంత చేయాలి అని చెప్తే మనకు ప్రోగ్రెషన్‌తో వెళ్తే మనకు చాలా బెటర్ ఉంటది.
హ్మ్.
ఇవన్నీ ఎందుకు అంటే మనం ఇంజురీస్ ప్రివెంట్ చేయడానికండి.
హ్మ్. యెస్.
సో, ఈ విధంగా ఫ్లెక్సిబిలిటీ చూసుకుంటాం, స్ట్రెంగ్త్ చూసుకుంటాం, ఇంజూరెన్స్ చూసుకున్న తర్వాత అప్పుడు మనం నెక్స్ట్ ఏంటన్నది ప్లాన్ చేసుకుంటాం.
హ్మ్.
ఇంకోటి రీసెంట్‌గా మనం చూసే మెయిన్ ప్రాబ్లమ్స్ నేను గమనించేది అంటే పాస్చరల్ అండి.
హ్మ్. హ్మ్.
అంటే మనం కూర్చునే పద్ధతి, మనం నడిచే పద్ధతి ఇవన్నీ పాస్చరల్ ప్రాబ్లమ్స్ అంటాం.
హ్మ్.
ఈ పాస్చర్ అనేది నెక్స్ట్ కోవిడ్ కన్నా దారుణమైన ప్రాబ్లమ్ అండి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ సింపుల్‌గా మనం నేను సరిగ్గా ఇట్లా స్లౌచ్‌లో కూర్చున్నాను అనుకోండి, దానివల్ల నెక్ పెయిన్ వస్తది, రాడిక్యులోపతీస్ వస్తాయి.
హ్మ్.
అసలు ఆటోమేటిక్‌గా మీరు నిద్రపోవడానికి కూడా నిద్రపోకుండా ఉండే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు ఆ నొప్పి మూలాన.
హ్మ్.
సో, అందుకనే పాస్చర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చిన్నపిల్లలు చూస్తాం అందరికీ ఐప్యాడ్స్ లేకపోతే ఆహ్, మన ఫోన్స్ అన్నీ ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్.
సో, ఆటోమేటిక్‌గా నెక్ ముందు పెట్టుకొని చూడడం చూస్తున్నారు.
అవును. హ్మ్.
సో, నెక్స్ట్ హజార్డియస్ థింగ్స్ ఏంటి అంటే పాస్చర్.
హ్మ్.
సో, అందుకనే పాస్చరల్ అసెస్మెంట్ చూసుకొని ఏ మజిల్స్ టైట్ ఉన్నాయి వాటిని రిలీజ్ చేసి, ఏ మజిల్స్ వీక్ ఉన్నాయి వాటిని స్ట్రెంథెన్ చేసి అప్పుడు నెక్స్ట్ లెవెల్‌కి జిమ్‌కి వెళ్తే బాగుంటుందండి.
హ్మ్. యెస్.
అప్పుడు మనకి ఇంజరీస్ రావు. దాని ద్వారా మనకి ప్రాబ్లం లేకుండా మనకి ముందుకెళ్తే బాగుంటుంది. లేకపోతే ప్రతిసారి ఏదో ఒక ఇంజరీ అవుతుంది, జిమ్ ఆపేస్తాం ఒక రెండు రెండు మూడు వారాలు, మళ్ళీ స్టార్ట్ చేస్తాం, మళ్ళీ ఏదో ఒక ఇంజరీ అవుతుంది, జిమ్ ఆపేస్తాం.
హ్మ్. హ్మ్.
సో, ఇట్లా నెవర్ ఎండింగ్ స్టోరీలా ఉంటుంది. దాని ద్వారా మనకి ఏమవుతుందంటే ఒక నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చేస్తుంది. అరే నేను జిమ్కి వెళ్ళి ప్రతిసారి ఏదో ఒకటి అవుతుంది.
హ్మ్.
అట్లాంటివి లేకుండా ఉంటే ప్రాపర్ బాడీ అసెస్మెంట్ చేసుకొని మీకు ఏ విధమైన ఎక్సర్సైజ్ సూట్ అవుతాయో, అట్ the సేమ్ టైం మీకు ఎట్లాంటి రిక్వైర్మెంట్ కావాలో చెప్తే దానికి తగ్గట్టుగా టైలర్ మేడ్ చెప్తామండి.
హ్మ్. హ్మ్. యెస్. ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి. ఖచ్చితంగా మనం ఆరోగ్యం ఆహ్, పెంచుకోవడం కోసం జిమ్‌కి వెళ్తాము. కానీ అక్కడ మనం అనారోగ్యాల బారిన పడతాము.
అవును.
Because of మీరు చెప్పిన ఈ జాగ్రత్తలు పాటించకపోవడం వల్ల. ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎన్ ఏది కరెక్టో, ఏది మనకు సూట్ అవుతదనేది మనకు గైడ్ చేస్తారు కాబట్టి దాన్ని బట్టి మనం వెళ్తే మంచిది.
అవును. అవును.
చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు.
నమస్తే.